హలో అండి. మళ్ళీ మా కరీంనగర్‌లో కొబ్బరి పువ్వు దొరికేసిందండి. ఈసారి ఎక్కడంటే లాస్ట్ టైమ్ ఏమో <clears throat> Reliance smart DMart రోడ్‌లో వచ్చిందని చెప్పాను కదా! ఈసారేమో వర్క్‌షాప్ కాలేజ్ ఉంది కదా! వర్క్‌షాప్‌కెళ్ళే రూట్‌లో ఎస్ఆర్ఆర్ కాలేజ్ పక్కన అమ్ముతున్నారండి. లాస్ట్ టైమ్ 50 రూపీస్‌కి కాయ తీసిచ్చారు. బట్ ఈసారి మాత్రం 60 రూపీస్ అండి. 10 రూపీస్ పెంచేశారు. ఇగో ఇతను తీసేస్తున్నాడు. దీనివల్ల అయితే చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయండి. వెయిట్ లాస్ అవుతారంట. ఇంకా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. మనకి అలసట, నీరసం ఇలాంటివి ఏమున్నా కూడా వెళ్ళిపోతాయంట అండి తినడం వల్ల. అలాగే కిడ్నీ ఇన్ఫెక్షన్స్, కిడ్నీ డ్యామేజ్ వంటి జబ్బులను కూడా నివారిస్తదంట ఈ కొబ్బరి పువ్వు. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయంట. క్యాన్సర్ వంటి వ్యాధులు కూడా తగ్గించడంలో యూజ్ అవుతుందంట కొబ్బరి పువ్వు తింటే. అలాగే చర్మ సౌందర్యం కూడా పెరుగుతుందటండి. అందుకే దొరికినప్పుడు కంపల్సరీ తినండి. మేము తీసుకున్నాం చూడండి. ఇతనికి ఇంక సరిగా పగలగొట్టొస్తలే. లాస్ట్ టైం వాళ్ళైతే మంచిగా నీట్‌గా ఏమంటారు ఇట్లా పర్ఫెక్షనిస్ట్ లాగా పగలగొట్టిచ్చిర్రు. పువ్వుకి పువ్వు వచ్చింది మంచిగా. ఈయనకు తీయరాలే. ఖతము 2 కొనుక్కున్నాము. 120 రూపీస్ 2, 2 తీసుకున్న 100కి ఇవ్వమంటే ఇయ్యలే. 60, 60, 120 తీసుకున్నాడు. కానీ లాస్ట్ టైంది మస్తు టేస్టీగా ఉండే అండి. ఇది వీడిని తెచ్చి చాలా డేస్ అయిందేమో తెలియదు. కానీ ఎందుకో కొంచెం పుల్లగా వచ్చింది. లాస్ట్ టైం అయితే కమ్మగా ఉండే, తీయగా సూపర్‌గా ఉండే. దీనికి రీజన్ ఏంటో మీకు తెలిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. ఎందుకంటే ఈసారి పుల్లగా ఉంది. లాస్ట్ టైం లాగా అస్సలు లేదు. నేను చాలా బాగుంటుందని కొన్నాను కానీ ఈసారి ఫుల్ డిసప్పాయింట్ అండి. లాస్ట్ టైం వాళ్ళు మళ్ళీ పెడితే వాళ్ళ దగ్గర తీసుకుందామంటే వాళ్ళు ఇంకా రావట్లేదు.